This is Manasa. Welcome to nine M S News.
వీరారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక మహిళ పోటీ చేస్తున్నారు. మొదట మనం ఆమెని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఒక మహిళ అయి ఉండి ఒక మహిళ అయి ఉండి ఇండిపెండెంట్ గా ఏ పార్టీ సపోర్ట్ లేకుండా సొంత సొంతంగా ఒక ఇండిపెండెంట్ ఒక మహిళ నిలబడింది ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా. ఈ ఊరు వాళ్ళకి సహకరించాలని ఫస్ట్ మన ఛానల్ తరపున కోరుకుందాం. ఎందుకంటే మహిళలు ముందుకు రావాలనేది ఎజెండా. దాని ప్రకారం ఆమెను ఒకసారి ఆమె పేరు, డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
నా పేరు బుద్ధుల శ్వేత, వీరరెడ్డిపల్లి గ్రామం మాది, గుమ్మడిదల మండలం, సంగారెడ్డి డిస్టిక్.
విరాట్. ఓకే, మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఎందుకోసం అనుకుంటున్నారు?
ఊరికి మంచిగా సేవ చేద్దామని ఉద్దేశంతో దిగిన పార్టీలోకి.
ఓ ఓకే, మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? మీ హస్బెండ్ ఎలా సపోర్ట్ చేస్తున్నాడు?
గతంలో నేను చేసి మా నా- నా పేరు అశోక్.
ఓకే.
మాది వీరెడ్డిపల్లి గ్రామ పంచ గ్రామము, కుమారమణ గ్రామం గ్రామము. అయితే ఈ సాధారణ సా- సాధారణ ఎన్నికల్లో సర్పంచ్గా మా సతీమణిని నిలబెట్టడం జరిగింది. నేను గత ఐదు సంవత్సరాలుగా మా గ్రామానికి చాలా సేవ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇంకా మున్ముందు ఇంకా చాలా మంచి కార్యక్రమాలు చేయాలని, ఊరిని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
అభివృద్ధి చేయాలని
కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఆశీర్వదించి మాకు మాకు కేటాయించిన బ్యాటు గుర్తు బ్యాటు గుర్తు మూడో నంబరు బ్యాటు గుర్తు పైన ఓటు వేసి మీ అందరు ప్రజలందరూ వాళ్ళ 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 యొక్క అమూల్యమైన ఓటు వేసి మాకు గెలిపించాలని కోరుతున్నాం.
గుర్తు బ్యాట్ గుర్తు మాది మూడో నంబరు బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు మూడో నంబర్.
అయితే ముఖ్యంగా ఇక్కడ మేము అశోక్ మద్దతుగా, నా పేరు నాగరాజు, అశోక్ మద్దతుగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే అశోక్ గత ఐదు సంవత్సరాల నుంచి మాకు పరిచయం.
ఓకే అండి.
ఇప్పుడు మాకు మేము కానీ అశోక్ గాని అందరము ఎన్ఎంఆర్ అనే ట్రస్ట్ లో మేము పనిచేస్తాం.
ఓకే.
ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు. అశోక్ ఎట్లాంటి కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి అంటే అతని దగ్గర రూపాయి లేకుండా ఎవరికన్నా ఆపద వస్తే అతను తోచిన సహాయం ఆయన దగ్గర లేకుండా ఇంకో దగ్గర తెచ్చి అలా కిప్పియాలన్న ఒక మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి. కాబట్టి ఈ రోజు మేము స్వచ్ఛందంగా వచ్చి అశోక్ మద్దతుగా నిలబడడం జరుగుతుంది. ఈ ఊర్లో కూడా ఇప్పటి వరకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ లో ఈ ఊరు చిట్ట చివరి ఊరు.
ఓకే.
ఈ ఊరు నుంచి పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి నలభై నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రతి ఈ ఊర్లో ఇప్పటి వరకు జరిగిన పెళ్లిళ్ళకు కానీ, ఏమైనా ఆ, చనిపోయిన వాళ్ళకి కానీ కాంపన్సేషన్ కానీ, లేకపోతే చావు ఖర్చులకు అప్పుడప్పుడు కావడానికి ఐదు వేలు పదివేలు ఇలాంటి ఇప్పేయడానికి అశోక్ మేము చాలాసార్లు చాలా సందర్భాలలో మేము అశోక్ని మేమే ఒక్కోసారి అఫ్సోస్ అవుతుంటాం. ఇంత దూరం నుంచి అశోక్ పొద్దున పొద్దున ఆరు గంటలకల్లా వెళ్ళి పటాన్చెరులో ఉన్న ఎన్ఎంఆర్ ట్రస్ట్ నుంచి ఐదు వేలు పదివేలు తీసుకొచ్చి ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికి ఇస్తున్నాడంటే అశోక్కి ఊరి మీద ఉన్న ప్రేమ అది.
అవును.
ఈ రోజు రాజకీయాలు ఎట్లయిపోయినాయి అంటే డబ్బు పెట్టిన రాజకీయం అని అనుకుంటున్నాం. కానీ అశోక్కు ఉన్న నమ్మకం ఏంటంటే ఈ ఊర్లో అతను చేసిన సేవలు, అతని మనస్తత్వము, ఈ ఊరు ప్రజలందరూ ఆశీర్వదిస్తారని ఒక గట్టి నమ్మకంతో ఇవాళ పేదింటి నుంచి వచ్చిన అశోక్ కూడా ధైర్యం చేసి నిలబడుతున్నాడు. కారణం ఏంటంటే ఈ రోజు ఉన్న సోషల్ మీడియా అవేర్నెస్ వల్ల చాలా మంది జనాలల్లో ఓటు అమ్ముకోవద్దు, ఓటును ఎట్లాంటి వాళ్ళకి వేయాలి, కష్టపడేటోనికి వేయాలి, పని చేసేటోనికి వేయాలని ఒక అవగాహన వచ్చింది. కాబట్టి అశోక్ ధైర్యమే అది. ఈ రోజు ఇంతమంది మహిళలు ఉన్నారు, మహిళలు కూడా చాలా మంది తెలుసు, వాళ్ళ వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు ఎవరు ముంగటుండి నిలబడ్డరు, ఐదు వేలు పదివేలు తోచిన సహాయము, పెళ్లిళ్ళు అయితే పుస్తమెట్టలు ఎవరు ఇప్పించారు, ఈ ఊర్లో గుడి గోపురాలకు కావాల్సిన ఫండ్ అరేంజ్మెంట్ లో కూడా అశోక్ పాత్ర అయింది అనేది ఇక్కడ ఉన్న మహిళలకు చాలా మంది తెలుసు. సో వీళ్ళందరూ ఈ రోజు అశోక్ ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున వచ్చారు. మేము కూడా మేము కూడా మా మా తరపున ఒకటే, ఈ ఊరు యూత్ కానీ పెద్ద మనుషులకు కానీ మహిళలకు కానీ మా విన్నపం ఒకటే ఏంటంటే ఈ ఒక్క రోజు ఈ నాలుగు రోజుల కోసం చూడకండి. మీ ఓటు అనేది అంబేద్కర్ గారు ఆయన ఎన్నో త్యాగాలు చేసి కుటుంబాన్ని త్యాగం చేసి ఇచ్చిన ఓటు ఇది. అందరికీ అంత సులభంగా రాలే ఓటు. మనం ఏమనుకుంటాం, తెలియక ఏమనుకుంటాం అంటే ఓటు సులభంగా వచ్చింది అనుకొని వెయ్యి రూపాయలు ఐదు వందలకు అమ్ముకుంటాం. కానీ రేపు ఒక రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినోడు వాళ్ళ ఇంటికి పోయి మనం ఏదైనా పని అడగకపోతే నాకు పుణ్యానికి వేయలేవని ఒక మాట అంటాడు. మీరు ధైర్యంగా గుండె మీద చేసుకొని మీ ఓటు ఎట్లా వచ్చింది అనేది మీరు ఒకసారి తెలుసుకోండి. తెలుసుకొని ఈరోజు సోషల్ మీడియా అయింది, ఏ చిన్న విషయం అడిగినా చెప్తుంది, సోషల్ మీడియాలో మనకు వస్తుంది. కాబట్టి తెలుసుకొని నిజాయితీగా పనిచేసి అశోక్ని గెలిపించుకోండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ మీరు చూడండి, ఈ రోజు ఏవైతే మాట ఇస్తున్నారో ఆయనకి ఎటువంటి పొజిషన్ లేనప్పుడే ఇంత సహాయ సహకారాలు చేసిండు విలేజ్ కోసం. రేపు ఆయనకి ఏదైనా పొజిషన్ మీ ఆశీర్వదించి మీరు అందరికీ ఒక పొజిషన్ సర్పంచ్గా గెలిపిస్తే ఆ వాళ్ళిద్దరిని ఆశీర్వదించారు అనుకోండి, మీకు ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాడు. ఇవాళ గెలిచి ఇంకో దగ్గరకు పోయే వ్యక్తి కాదు, ఇంకో రకంగా ఆలోచనలు ఉన్న మనిషి కాదు, ఏదో సంపాదించుకోవాలి ఏదో చేయాలనే మనిషి కాదు. అలాంటప్పుడు ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికీ మేము అప్పీల్ చేస్తున్నాము, మేము కూడా ఉంటాము అండగా, ప్రతి విషయంలో మేము వచ్చి నిలబడతాము, చెడ్డ మంచికి అన్నిటికి ఉంటాం. దయచేసి అశోకును అతనికి కేటాయించిన బ్యాట్ గుర్తు పైన మూడో నంబర్ పైన ఓటేసి గెలిపించుకోవాలి. అశోకును గెలిపించుకుంటారంటే మీరందరు గెలిచినట్టు, ఈ ఊర్లో ఉన్న మహిళలు కానీ పెద్ద మనుషులు కానీ యూత్ కానీ గెలిచినట్టు. ఎందుకంటే అశోక్ మనస్తత్వం మాకు తెలుసు, గత ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం కాబట్టి అశోక్ లాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే రేపు ఈ ఊరు భవిష్యత్తు కానీ ఈ ఊరు రూపురేఖలు మార్చడానికి దోహదపడతాడని మేము కోరుకుంటున్నాం.